Bigg Boss ఇంటి నుంచి వచ్చిన తర్వాత శివాజీ గారు మొదటి ఇంటర్వ్యూ ఒక ప్రధాన ఛానల్కి ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఆర్జీవి వ్యూహం గురించి ఆయన కొన్ని ఆసక్తికరమైన మాటలు అనేవి చెప్పారు. ఆర్జీవి ఒక పనికి మాలిన ఆయన, ఆయనకి సినిమాలు తీయడం చేత కాదు, ఆయన పెద్ద పోరంబోకు, ఆయనకు జగన్ ఫండింగ్ ఇస్తున్నాడు, జగన్ ఫండింగ్ ఇస్తున్నాడు కాబట్టి ఈయన సినిమాలు తీస్తున్నాడు. జగన్కి ఏం కావాలి అంటే చంద్రబాబును ఎవరైనా తిడితే చాలు జగన్ ఆయనకు వీరాభిమాని అయిపోతాడు. అలా జగన్ ఈయన దగ్గరికి రాగానే వర్మ జగన్ని వాడుకుంటున్నాడు, చక్కగా సినిమాలు తీస్తున్నాడు, ఆ డెన్ను కూడా జగనే కట్టించాడు. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈయన ఖర్చు మొత్తం జగనే భరిస్తున్నాడు. అండ్ అలాంటిది ఈయన కూడా ఆయన వాడుకుంటున్నాడు. నేను నిజాలు చెప్పను, నేను ఇలాగే ఉంటాను, నేను ఏది చెప్తే అదే తీస్తాను అనే మనిషి ఒక సినిమా తీస్తే ఎవరు మాత్రం చూస్తారు? కమ్మ రాజ్యంలో కడపరెడ్లు అనే సినిమా తీశాడు, కమ్మ వాళ్ళకి ఏం బీకారు? అండ్ నీ సినిమాలు ఇప్పటివరకు నువ్వు ఎదగడానికి కారణం మొత్తం కమ్మ వాళ్ళే, అలాంటిది కమ్మ వాళ్ళని నువ్వు తిట్టుకుంటూ సినిమాలు తీస్తున్నావు. ఇట్లా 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 చాలా విషయాలు చెప్పుకొచ్చాడు శివాజీ గారు. అండ్ అలాగే ప్రత్యేక హోదా గురించి ఎవరు మాట్లాడుతున్నారు, అక్కడ ఆంధ్ర రాజకీయాల గురించి చాలా రకాలుగా చర్చ అనేది జరిపారు. అంత బాగానే ఉంది. ఓవరాల్గా చెప్పాలి అంటే శివాజీ గారు నిజంగా మనం ముందు మాట్లాడుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు ఆయనకి ఎందుకో చిన్న ఇది అనిపించింది, బయటకు వచ్చేద్దామని. ఏమో నిజంగా సమ్ టైమ్స్ కోఇన్సిడెన్స్గా కొన్ని కొన్ని అవుతూ ఉంటాయి, కానీ కొన్ని నమ్మొచ్చు, నష్టమేం లేదు. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు, అదే టైంలో శివాజీ గారికి లోపల ఉలిక్కి పడ్డాడు, ఏదో జరుగుతుంది బయట, నా అవసరం ఏమైనా ఉందేమో అని చెప్పేసి. ఎందుకంటే ఈయన అవసరం ఉన్నా ఉండకపోయినా ప్రజెంట్ ఆ టైంలో ఎవరు లేరు యాక్చువల్ నాయకత్వం వహించడానికి. కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడే వ్యక్తి శివాజీ గారే. ఆయనకి కౌంటర్ ఇవ్వాలంటే అంతకు మించి స్ట్రాంగ్గా మాట్లాడే మనుషులు ఇంకొకరు ఉండాలి తప్ప బెబ్బెబ్బే అనే వాళ్ళు ఎవరున్నా సరే అది పనికిరారు అనమాట. సో శివాజీ అప్పుడు నిజంగా కనుక శివాజీ గారు ఆ హ్యాండ్ నొప్పితో బయటికి కనుక వచ్చి ఆ టైంలో ఏ మన టీడీపీలో కొంచెం క్రియాశీలక పాత్ర పోషించుంటే అసలు పవన్ కళ్యాణ్ పొత్తు లేకుండానే శివాజీ గారు పార్టీని భుజాన్ని వేసుకొని కనీసం చంద్రబాబు నాయుడు గారు విడుదలయ్యే వరకైనా సరే ఆయన ఏదో ఒకటి చేసేవాడు. ఈవెన్ ఈయన యువగళం పాదయాత్ర ఏదైతే ఆపేసి పక్కన పెట్టేసి ఢిల్లీలో తిరుగుతున్నాడో ఈయన వెళ్ళి ఆ పాదయాత్రని కంటిన్యూ కూడా చేసినా చేయొచ్చు. Because reason పొలిటికల్గా శివాజీకి మంచి అనుభవం ఉంది అండ్ అవగాహన ఉంది, అన్నీ ఉన్నాయి. ఈయన బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినా సరే గెలవకపోయినా గెలుపు అంచుల దాకా వచ్చినప్పటికీ కూడా జస్ట్ ఏదో చిన్న ప్రాబ్లం అంటే టాస్క్లు ఆడారు, ఈయన ఆడలేదు అంతే. ఆ చిన్న ఇదితోనే తప్పితే పెద్ద విషయం ఏమీ లేదు. అక్కడ ఈయనకంటే అర్హత కలిగిన వ్యక్తులు ఎవరూ లేరు టైటిల్ కొట్టేయాల్సినంత. సో అసలు విషయానికి వస్తే ఒక ఛానల్ ద్వారా ఆయన చెప్పాల్సిందంతా చెప్పారు. ఇక ఈయన వర్మ గురించి మాట్లాడిన విషయాల గురించి మాట్లాడుకుంటే ఇక వర్మ గారు ఆయనకు నచ్చిన సినిమా ఏదో ఆయన తీస్తున్నాడు.
ఆయన పబ్లిసిటీ కోసమే, యాక్చువల్గా చెప్పాలంటే పబ్లిసిటీ కోసమే ఆయన రకరకాల స్టంట్లు చేస్తారు. ఇప్పుడు శివాజీ మాట్లాడింది కూడా వర్మకి పబ్లిసిటీ అయిందే తప్పితే ఇంకా ఏమీ లేదు. అంటే దాని గురించి ఆ రోజు అందరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే లైమ్ లైట్లో వ్యూహం ఉంటుంది, అర్థం కావట్లే ఎవరికి విషయాన్ని. అంటే మనం మాట్లాడడం మానేశారనుకోండి, అప్పుడు దాన్ని తగ్గుతారు, కొంచెం బస్ తగ్గుద్ది. సో ఇక అసలు విషయానికి వస్తే శివాజీ గారు వ్యూహం మీద చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అది ఆయన పర్సనల్, ఆయన వర్మ గారి పర్సనల్. అది ఆయన డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడో, ఎవరి మీద సినిమా తీస్తాడో, ఏం చేసుకుంటాడో అది ఆయన పర్సనల్. అండ్ పదే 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 మాట్లాడడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి పరోక్షంగా పబ్లిసిటీ పెంచినట్టే అవుతుంది. అండ్ అదే వాళ్ళ స్ట్రాటజీ కూడా, వీళ్ళు ఇలా మాట్లాడాలనే వాళ్ళు అలా రెచ్చగొడతా ఉంటారు. మళ్ళీ వీళ్ళు దాన్ని మాట్లాడితే ఏంటంటే వాళ్ళ మీసం తిప్పుతారు, అవతల మనిషి మీసం తిప్పి తొడగొడతాడు అంతే. అంతమించి జరిగే అబ్బా చూసావు నేను అనుకున్నట్టే జరిగింది అని. ఏది మన సలార్లో సినిమాలో ఇంటర్వెల్లో ఆవిడ ఇదంతా నా ఊహమే, వాడిని రప్పించడానికి నేను ఇదంతా చేశాను అన్నట్టుగా వర్మ గారు చేసేది కూడా అదే. వీళ్ళందరూ మాట్లాడడానికే ఆయన అలాంటి పనులు చేశాడు, ఆయన కోరుకున్నట్టుగానే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఆబ్వియస్లీ తను గెలిచినట్టే కదా. సో అది సంగతి. వీళ్ళంతా రోజు రోజు తరచుగా ఏం చేస్తారంటే వ్యూహాన్ని లైమ్ లైట్లో టాప్ ట్రెండింగ్లో పెడుతున్నారు. ఏదో రోజు అది అంటే ఎవరికి రీచ్ అవ్వకూడని సినిమా కూడా రీచ్ అయిపోతుంది. ఏంటిది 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 అని మాట్లాడుకుంటున్నారు జనాలు. సో అట్లా చేస్తున్నారు కాబట్టి ఏదేమైనా సరే ఈయన చెప్పిన ఆరోపణలు కరెక్టే కావచ్చు, ఆయన తీసే సినిమాలు ఆయన పర్సెంట్ ఆయన కూడా కరెక్టే కావచ్చు. ఏదేమైనా వ్యూహం రిలీజ్ ఉంటుందా లేదా అనేది మాత్రం త్వరలో చూద్దాం. ఇక శివాజీ గారి గురించి మాట్లాడుకుంటే రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఎలా పాల్గొంటాడు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటాడు అనేది త్వరలో మనం వేచి చూడాలి. Thank you so much.